చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.
జై నేతన్న! జై నేతన్న! జై నేతన్న! జై నేతన్న!
జై నేతన్న! జై నేతన్న!
జై నేతన్న!
జై మార్కండేయ!
జై మార్కండేయ!
ఆయన సీనియర్ అసిస్టెంట్. జై మార్కండేయ! జై మార్కండేయ! జై నేతన్న! జై నేతన్న! జై నేతన్న! జై మార్కండేయ! జై నేతన్న! జై నేతన్న! జై మార్కండేయ!
ఏ రవాణా, నీ ముచ్చట ఎక్కువైంది నాకు.
జై నేతన్న! జై నేతన్న! జై మార్కండేయ! జై మార్కండేయ! మార్కండేయ భగవాన్కి! జై! మార్కండేయ భగవాన్కి! జై! జై నేతన్న! జై నేతన్న!
भारत माता की जय! भारत माता की जय! జై నేతన్న!
జై నేతన్న!
చేనేతకు చేయూతనిద్దాం. చేనేతకు.
జై నేతన్న!
11వ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు రాజీవ్ నగర్లో ఉన్నటువంటి సొసైటీలో మా చేనేత కళాకారులందరినీ ఈరోజు సిరిసిల్ల బీజేపీ పట్టణ శాఖ మరియు చేనేత విభాగం తరపున అందరినీ సన్మానించుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. అదేవిధంగా చేనేతను కాపాడాలి, నేతన్నను బతికియాలనే ఉద్దేశంతో ఈరోజు మరొకసారి చేనేత కళాకారులందరికీ శుభాకాంక్షలు మా బీజేపీ తరపున తెలుపుతూ, ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ మా చేనేత తలరాత మాత్రం మారడం లేదు. ఎందుకంటే గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఎంతోమంది చేనేత కార్మికులు ఉరిశాలకు బలైనారు. ఎంతోమంది చనిపోవడం మనం కళ్ళారా చూసాము. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ 20 నెలల కాలంలో దాదాపు సిరిసిల్లాలోనే 25 మంది కార్మికులు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే శాశ్వత పరిష్కారం అనేది మా కార్మికులకు చూపెట్టడం లేదు. పరిశ్రమలో అలజడి సృష్టించి కార్మికులను ఇబ్బంది పాలు చేయడం వల్ల కార్మికులు ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది. మేము ఈ సందర్భంగా మా చేనేత కార్మికులకు, సోదరులకు తెలియజేసేది ఏంటి అంటే, మనము ఆత్మహత్య చేసుకుంటే మన కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి, మన పిల్లలు భవిష్యత్తు ఖరాబ్ అయి అంధకారంలోకి వెళ్తుంది. కాబట్టి దయచేసి ధైర్యంగా ఉండి మనకు ఏదైనా కావాలనుకుంటే రోడెక్కి పోరాటం చేయాలి, మన కలలు సాకారం చేసుకోవాలి తప్పితే ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో సిరిసిల్లాలో పనిచేసేటువంటి కార్మికులందరికీ కూడా జౌళి శాఖ కార్డులు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా 50 సంవత్సరాలు నిండినటువంటి మా చేనేత నేతన్నలందరికీ కూడా ప్రభుత్వము 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ కూడా మా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం రామరాజ్యం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి వచ్చేది మా బీజేపీ ప్రభుత్వమే. కాబట్టి మన కార్మికులకు, నేతన్నలు అందరికీ కూడా మన కలలు అన్ని సాకారం అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన సిరిసిల్ల పట్టణ శాఖ బీజేపీ అధ్యక్షులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జై చేనేత, జై నేతన్న, జై బీజేపీ.
పట్టణ తరపున మరి ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి మా చేనేత సెల్ కన్వీనర్ అయినటువంటి సుంచు ప్రకాష్ గారు, అలాగే వారికి తోడుగా ఉండే కో కన్వీనర్లు, అలాగే టౌన్ కన్వీనర్స్ అందరూ మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల టౌన్ అధ్యక్షులు శ్రీకాంత్ గారు, అలాగే మోర రవి, మిగతా మన నాగుల శ్రీనివాస్ గారు, కోడం శ్రీనివాస్ గారు, వేణు గారు, పేరు పేరున అందరు కూడా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2015లో అప్పుడు మన ప్రధాని నరేంద్ర మోడీ లాల్ బహదూర్ స్టేడియంకి వచ్చిన మనకు బాగా జ్ఞాపకం ఉంది. ఆ టైంలో ఈ దినోత్సవాన్ని ప్రకటించినప్పుడు మా దగ్గర సెల్ ఫోన్ల లైట్లు మొత్తం ఆన్ చేసి దానికి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మా ద్వారా ఇప్పుడు ఎవరైతే మేము వీళ్ళు చేనేత కార్మికులు కాదు, చేనేత కళాకారులు ప్రధానంగా. అది ఏమైపోయిందంటే రాను రాను కార్మికులు అయిపోయారు. వాస్తవానికి ఆ కళా నైపుణ్యత ప్రపంచ దేశాలు బట్ట కట్టకముందు మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ నైపుణ్యత ఏదుందో మనకు తెలుసు. పురాణాల్లో మార్కండేయుడు తామర తంత్రులు అంటారు. తామర వాటిని చీరి దాన్ని దారంగా తయారు చేసి నేసి ఆ దేవతలకు అందించినటువంటి చరిత్ర మనకున్నది. అంతేకాకుండా శ్రీనివాసుడు అంటే మనం ఏడుకొండల వాడు అంటాం కదా, ఆయన భార్య అయినటువంటి పద్మావతి కూడా ఈ పద్మశాలీల ఆడబిడ్డగా పేరు ఉంది. ప్రతి సంవత్సరం కూడా మన సిరిసిల్ల నుంచి ఇప్పటికీ ఆ వెంకటేశ్వర ఏడుకొండల వాడికి తిరుపతిలో మనం కూడా కట్న రూపంలో పద్మావతికి వేసినటువంటి చీర ఆమెకు కానుకగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దురదృష్టం ఏంటంటే అంతా వయసు మళ్ళీనోళ్ళే మిగిలిరు, కొత్త తరం అనేది రావడం లేదు. అదే గద్వాలు తీసుకున్నా, చౌటుప్పల్ తీసుకున్నా, లేకపోతే కట్టుపాలు తీసుకున్నా, ధర్మవరం తీసుకున్నా, వారణాసిలో ఇట్లాంటి వాళ్ళు మంచి మంచి నైపుణ్యాన్ని, అంటే యూత్ లేరు కాబట్టి, వీళ్ళు పెద్ద మనుషులు కాబట్టి వీళ్ళు ఉన్నదానిలో ఏదో పని చేసుకొని బతుకుతూ ఉన్నారు. ఆ యూత్ అనేది ఇట్లాంటిది ఉన్నది కదా, ఒక పరిశోధన చేసి మరి అట్లాంటి మంచి కళాత్మకమైనటువంటి చీరలు నేస్తే తప్పకుండా అది ఇప్పటికి కూడా దానికి ఆదరణ దొరుకుతుంది. అందుకు ప్రభుత్వం కూడా మద్దతు ఇవ్వాలి. మరి ఈ కార్యక్రమంలో మేము సన్మానించినటువంటి మన చేనేత కళాకారులు మామిడిశెట్టి లక్ష్మణ్, కొప్పుల రామానుజం, మేరీ ఎల్లయ్య, అల్వాల శంకరయ్య, బండి రాఘవులు, పెనగొండ శ్రీహరి, కొండ ఆగయ్య, కొండ రాజేశం, అలాగే లక్ష్మీరాజం, ఇంకా ఎవరు ఉంటే వాళ్ళందరికీ కూడా మా తరపున నాగా మంచిగా ఉన్నావా? నాగయ్య గారు చాలా చిరపరిచితుడు నాకు. కాబట్టి ఈ మళ్ళీ ఒకసారి ఇక మనం అంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం శ్లాఘిస్తూ మరి ఇట్లాంటి మహోత్సవాన్ని కలుగజేసినందుకు ఇది 11వ జాతీయ హ్యాండ్లూమ్ డే అవుతుంది. కాబట్టి ఈ దినోత్సవం ముందు ముందు ఇంకా అదే కాకుండా వీళ్లకు చేయూతనిచ్చే రకంగా ప్రభుత్వం కొద్దిగా చొరవ తీసుకుంటే ఇంకా కొత్త వారు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి వీళ్ళందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై నేతన్న.
ఐడియా ఉంటే చెప్పు, లేకుంటే లేదు.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో చేనేత సెల్ ఆధ్వర్యంలో జిల్లా మరియు పట్టణ శాఖల ఆధ్వర్యంలో ఈరోజు రాజీవ్ నగర్ సొసైటీలో నేత కళాకారులకు సత్కరించుకుంటూ, వాస్తవానికి మానవ మనుగడకు కావాల్సిన అతి ముఖ్యమైన వాటిల్లో కూడు, గూడు, గుడ్డ. గుడ్డ అంటే వస్త్రం. అలాంటి వస్త్రాన్ని అందిస్తున్నటువంటి నేత కార్మికుల సాధక బాధకాలు ఎన్నో, వాటిని గ్రహించిన మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఈరోజు ఒక జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రకటించి 11 సంవత్సరాలు పూర్తవుతుంది. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. వారికి అండగా ఉండాలనే సదుద్దేశంతో ఈ రోజు మొదలెట్టినటువంటి భారత ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రస్తుత ప్రభుత్వం నేత కళాకారులకు, కార్మికులకు ప్రతి సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రకటించింది. కానీ ప్రస్తుత జీవన శైలిలో అది సరిపోదు కనుక రానున్న రోజులలో దాన్ని పెంచే ప్రయత్నం చేయాలని మేము ఈ రోజును పురస్కరించుకొని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా సిరిసిల్ల అంటేనే నేత కళాకారులకు నిలయం. అలాంటి ఊర్లో పుట్టి పెరుగుతున్నందుకు మేము గర్విస్తూ రానున్న రోజులలో వారి అభివృద్ధికి మా భారతీయ జనతా పార్టీ పాటుపడుతుందని హామీ ఇస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేనేత సెల్ కన్వీనర్ సుంచు ప్రకాష్ గారికి, రాజలింగం గారికి అభినందనలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం. 2015 సంవత్సరంలో తమిళనాడు రాష్ట్రంలో మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆయన చేనేత లోగోను ఆవిష్కరించి నేటి నుండి ప్రతి సంవత్సరము ఆగస్టు 7వ తారీఖున చేనేత దినోత్సవం జరుపుకోవాలని జాతిని ఉద్దేశించి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా చేనేత కళాకారులు ఎవరైతున్నారో వాళ్ళను దేశవ్యాప్తంగా గుర్తించి ఇప్పటి వరకు 72 మంది చేనేత కళాకారులను సన్మానించడం జరిగింది. అందులో భాగంగా మన సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ ఆయన G20 లోగోను ఆవిష్కరించి మన మోదీ గారి మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా హరిప్రసాద్ గారికి దక్కిన గౌరవానికి సిరిసిల్ల నేత కళాకారులందరూ గర్వపడుతుర్రు. అందరూ ఆయనను ఆదర్శంగా తీసుకొని ప్రతి కళాకారుడు మేము ఇదే పని చేస్తున్నామని కాకుండా వివిధ రకాలుగా చేనేతలో కొత్త రకాలను సృష్టించి మన గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ దంపతులు ఆమెకు కూడా ఈ మధ్య పురస్కారం, కొండా లక్ష్మణ్ బాపూజీ పురస్కారం రావడం జరిగింది. పద్మశాలి ప్రతి ఒక్క నేత కళాకారులు వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాలి. నూతన ఉత్పత్తులు తయారు చేసి మన చేనేత కళా వృత్తిని ముంగడి తీసుకుపోయి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తేవాలని ఈరోజు చేనేత కళాకారులను సన్మానించడంతో పాటు అందరినీ కోరడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా జిల్లా చేనేత సెల్ కన్వీనర్ సుంచు ప్రకాష్ గారు, పట్టణ చేనేత సెల్ కన్వీనర్ తౌడు రాజలింగం గారికి మరియు అందరికీ సిరిసిల్లకు చెందిన కళాకారులందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
జై జై నేతన్న, జై చేనేత, జై నేతన్న, జై చేనేత, భారత్ మాతా కీ జై, చేనేత, జై నేతన్న.
చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.